నమస్తే అన్న అందరికీ నమస్కారం. ముందుగా కువైట్లో ఉన్న భారతీయులందరికీ, కువైట్ ప్రజలకు, అలాగే కువైట్లో ఉన్న ఇతర దేశాల ప్రవాసులందరికీ యూసఫ్ కార్గో తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున రంజాన్ పండుగ శుభాకాంక్షలు మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు, అలాగే తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. అలాగే కువైట్లో ఈరోజు సాయంత్రం మనం చూసుకుంటే కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖలోని మూన్ సైటింగ్ అథారిటీ అయితే సమావేశం నిర్వహించడం జరిగింది. ఈద్ ఆల్ ఫితార్ ఎప్పుడని చెప్పేసి నిర్ణయించేందుకు అనమాట. అలాగే ఈ యొక్క మీటింగ్ నిర్వహించిన తర్వాత కువైట్ ఆకాశంలో మనం చూసుకుంటే మూన్ సైటింగ్ అథారిటీ నెలవంక కనిపించిందని చెప్పి ప్రకటించడం జరిగింది. దీని ప్రకారం షవాల్ నెలవంక కనబడంతో అయితే ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజు రేపు ఆదివారం అని చెప్పేసి కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ ప్రకటించింది. అలాగే కువైట్ తో పాటు సౌదీ అరేబియాలో కూడా నెలవంక దర్శనం ఆధారంగా రేపు ఈద్ ఆల్ ఫితార్ ఉంటుందని చెప్పేసి సౌదీ అరేబియా కూడా ప్రకటించింది. అలాగే ఈద్ ముఖ్యంగా మనం చూసుకుంటే రేపు జరిగే దేశాలు మనం చూసుకుంటే Kuwait, Saudi Arabia, Qatar, Bahrain, U A E. అలాగే ఒమాన్ దేశంలో మాత్రం మనం చూసుకుంటే నెలవంక కనపరాకపోవడంతో అయితే ముప్పై ఒకటవ తేదీ మార్చిన ఒమన్లో అయితే ఈ యొక్క పండుగను జరుపుకోనున్నారు. కువైట్లో ఉన్న భారతీయులందరికీ మరొకసారి యూసఫ్ కార్గో వారి తరపున రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఆ యొక్క దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా మీ పైన ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్లో ఉన్న భారతీయులందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పండుగ శుభాకాంక్షలు. అలాగే కువైట్లో రేపు తెల్లవారుజామున మనం చూసుకుంటే ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకైతే కువైట్లోని అన్ని మసీదులతో పాటు యాభై ఏడు ప్రదేశాలలో ఈ యొక్క ఈద్ ప్రార్థనలు నిర్వహించనున్నట్లు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.